హాయ్ అండి, నమస్తే. Welcome back to my Jaswik Vinnu World channel. శివారాధన చేసేటప్పుడు ప్రధానంగా మనం ఉపచారాలకు చాలా చెప్తారు. వాటిలో గంధం సమర్పించడం ఒకటి. గంధం సమర్పిస్తే గంధాత్ పుణ్యమవాప్యతే ప్యాతే పుణ్యమవాప్యతే. గంధం సమర్పిస్తే పుణ్యం లభిస్తుంది. పుణ్యం అంటే పవిత్రం. ఎన్నో పుణ్యకార్యములు చేసిన ఫలితము గంధ సమర్పణ వల్ల లభిస్తుంది. గంధం అనగానే ఏ పొడి దొరుకుతుందో ఆరా తీయడం కాదు, గంధాన్ని అరగదీయడం ఒక కళ. పచ్చకర్పూరం, కుంకుమ పువ్వు మొదలైనవి వేసే గంధాన్ని అరగదీసి, పచ్చకర్పూరం, కుంకుమ పువ్వు మొదలైనవి వేసి గంధాన్ని అరగదీసి పెట్టాలి. అరగదీసేటప్పుడు కూడా భగవత్ స్మరణ చేస్తే అది కూడా ఒక పూజ. కేవలం గంధం ఇవ్వడమే కాదు, గంధం తయారు చేయడం కూడా పూజయే. భగవంతుని కోసం వస్తువులు అమర్చుకోవడం కూడా పూజయే. ఈ భావనలో ప్రతి క్షణం పూజని అనుభవించాలి. ఈ భావనతో ప్రతి క్షణం పూజని అనుభవించాలి. చాలా బాగా చెప్పారండి. బాయ్ అండి.